Breaking news, దేశంలో కొత్త కోవిడ్ వేరియంట్ ఎక్స్ఎఫ్జీ తెర మీదకి వచ్చింది. నూట అరవై మూడు కేసుల్లో ఈ కరోనాను గుర్తించినట్లుగా Indian SARS CoV two genomics consortium INSACOG వెల్లడించింది. మొదట లండన్ లో కనిపించిన కొత్త వేరియంట్ ఇప్పుడు మన దేశంలోనూ వ్యాప్తి చెందుతుంది. కొత్త కేసులు ఎక్కువగా మహారాష్ట్రలో నమోదయ్యాయి. ఎనభై తొమ్మిది నూతన కరోనా కేసులతో మహారాష్ట్ర టాప్ లో నిలవగా తమిళనాడులో పదహారు కేసులు, కేరళలో పదిహేను, గుజరాత్లో పదకొండు కేసులు వెలుగు చూశాయి. ఏపీ, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో ఆరు చొప్పున కేసులు నమోదయ్యాయి. దేశంలో కొత్తగా ఏడు వందల అరవై తొమ్మిది కేసులు వెలుగు చూడగా మొత్తం కేసుల సంఖ్య ఆరు వేలకు దాటింది. దేశంలో కొత్త కోవిడ్ వేరియంట్ ఎక్స్ఎఫ్జీ తెర మీదకి వచ్చింది. నూట అరవై మూడు కేసుల్లో ఈ కరోనాను గుర్తించినట్లుగా Indian SARS CoV two genomics consortium INSACOG వెల్లడించింది. మొదట లండన్లో కనిపించిన కొత్త వేరియంట్ ఇప్పుడు మన దేశంలోనూ వ్యాప్తి చెందుతుంది. కొత్త కేసులు ఎక్కువగా మహారాష్ట్రలో నమోదయ్యాయి. ఎనభై తొమ్మిది నూతన కరోనా కేసులతో మహారాష్ట్ర టాప్ లో నిలవగా తమిళనాడులో పదహారు కేసులు, కేరళలో పదిహేను, ఇక గుజరాత్లో పదకొండు కేసులు వెలుగు చూశాయి. ఏపీ, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో ఆరు చొప్పున కేసులు నమోదయ్యాయి. దేశంలో కొత్తగా ఏడు వందల అరవై తొమ్మిది కేసులు వెలుగు చూడగా మొత్తం కేసుల సంఖ్య ఆరు వేలకు దాటింది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి,
దేశంలో మరోసారి కరోనా కొత్త కొత్త వేరియంట్లను కూడా జనాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఆరు వేలకు పైగా కరోనా కేసులు, యాక్టివ్ కేసులు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఆయా రాష్ట్రాలని కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంది. ఇప్పుడు కొత్త వేరియంట్ ఎక్స్ఎఫ్జి కొత్త వేరియంట్ వచ్చినట్టుగా గుర్తించారు. తొలుత లండన్ లో గుర్తించినటువంటి ఈ వేరియంట్ ఇండియాలో కూడా త్వర త్వరగా వ్యాప్తి చెందినట్టుగా కూడా దీనికి సంబంధించినటువంటి Indian SARS CoV two genomics consortium ఇప్పటికే పరిశ సంబంధించి వేరియంట్ వెల్లడించింది. ఇందులో భాగంగా దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఈ కేసులు కూడా ప్రధానంగా మహారాష్ట్రలో ఎక్కువ కేసులు నమోదవుతున్నట్టుగా గుర్తించారు. ఇందులో ఇక్కడ ఎనిమిది తొమ్మిది నూతన కరోనా కేసులు గుర్తించారు. మహారాష్ట్ర టాప్ లో ఉండగా తమిళనాడు, కేరళ, గుజరాత్ రాష్ట్రాల్లో ఈ కేసులు పెద్ద ఎత్తున రోజు రోజుకు పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఆరు వేల కేసులు నమోదు ఇప్పటికే ఉన్న కేసులు ఉన్నట్టుగా గుర్తించారు. బెంగాల్లో ఆరు కేసులు, దేశవ్యాప్తంగా మొత్తం ఏడు వందల అరవై తొమ్మిది కేసులు వెలుగు చూసినట్టుగా కూడా గుర్తించారు. ప్రధానంగా ఈ ఎక్స్ఎఫ్జి కొత్త వేరియంట్ అది సంబంధించి ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. ప్రతిసారి కూడా కరోనా తనను తాను మ్యుటేట్ చేసుకుంటూ కొత్త రూపాన్ని సంతరించుకుంటున్నట్టుగా కూడా శాస్త్రవేత్తలు గుర్తించున్నారు. ఇప్పటికే దేశ ప్రపంచవ్యాప్తంగా రెండు రెండు విడతల్లో వివిధ దశల్లో వచ్చినటువంటి కరోనా వేరియంట్ తోటి ప్రపంచవ్యాప్తంగా అట్టుడికిపోయింది. ఒకవైపు అనేక చోట్ల అనేక దేశాలు స్తంభించిపోయి ఆర్థికంగా దెబ్బతిన్నాయి. లక్షలాది మంది ఈ కరోనా వేరియంట్ తోటి మృత్యువాత పడ్డారు. కానీ ఈసారి కూడా ఈ కరోనా ఎక్స్ఎఫ్జి కొత్త వేరియంట్ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, దాన్ని దాన్ని ఏ విధంగా దాన్ని ఒకవైపు దాన్ని నియంత్రించవచ్చని చెప్పేసి కూడా ఇప్పటికే మరోవైపు శాస్త్రవేత్తలు ప్రయత్నం చేస్తున్నారు. కరోనా ప్రతిసారి కూడా తనను తాను మ్యుటేట్ అవుతూ కొత్త రూపాన్ని సంతరించుకుంటున్న నేపథ్యంలో ఈసారి ఎక్స్ఎఫ్జి రూపంలో వస్తున్నట్టుగా గుర్తించారు. దేశంలో మన ప్రధానంగా లండన్ లో తొలుత గుర్తించినటువంటి ఈ కేసులు ఇప్పుడు ఇండియాలో కూడా శరవేగంగా పెరుగుతున్నట్టుగా తెలుస్తున్నది.
Right Swamy, thank you.